హాయ్ అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి ప్లీజ్ ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు మా అమ్మాయి బర్త్డే అండి. అంటే ట్వంటీ ఫస్ట్ అనమాట, ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్న, అంటే నిన్న మా అమ్మాయి బర్త్డే అనమాట. ఇంక చాలామంది అయితే విష్ చేశారండి. విష్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే పేరు పేరున thanks అయితే చెప్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి బర్త్డే అంటేనే కొంచెం రెడీ చేయడం, గుడికి వెళ్ళడం, ఇంట్లో దండం పెట్టుకోవడం అదంతా ఉంటుంది కదా. ఇంక మార్నింగే లేవంగానే ఇంక హెడ్ బాత్ అదంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే జడ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఒకటి వేసాను, ఇంకా అదంతా సెట్ అవ్వలేదు, మళ్ళీ వేరే మోడల్ అయితే వేసాను అనమాట. నాకు ఇలా పిల్లల్ని రెడీ చేయడం అన్నా, రెడీ అవ్వడం అన్నా, రెడీ చేయడం అన్నా కూడా చాలా ఇష్టం అండి. ఇంకా అందుకని చెప్పి మామూలు టైంలో అయితే మనం రెడీ చేద్దామన్నా అంత టైం ఉండదు. ఒక్కొక్కసారి మనం రెడీ చేద్దామన్నా సరే కానీ వాళ్ళు రెడీ అవ్వడానికి అంత ఇంట్రెస్ట్ అయితే చూపరు కదా. కానీ ఇలాంటప్పుడు అయితే మాత్రం మనం ఇంకా రెడీ చేయడానికి మంచి అవకాశం అయితే వస్తుంది కదా. అలాగని చెప్పి నేను ఇప్పుడైతే రెడీ చేస్తున్నాను. ఇంతకు ముందులాగా ఏం కాదులేండి, పిల్లలు అయితే ఇప్పుడు చాలా సింపుల్గా ఉండడానికి, సింపుల్గా రెడీ అవ్వడానికే చూస్తున్నారనమాట. నేనైతే కొంచెం జడగంటలు అవన్నీ పెట్టి రెడీ చేద్దాం కదా అలాగని అనుకున్నాను. ఇంక తనకైతే ఇంక అవేం నచ్చలేదనమాట. ఇంక ఇలా సింపుల్గా రెడీ అవుతానని చెప్పి ఇంక ఇలానే రెడీ అయింది. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, లెహంగా అయితే తీసుకున్నాను పట్టు టైప్లో. నాకు ఈ లెహంగా కన్నా కానీ చున్నీ ఉంది కదండి, ఓనీ లాంటిది, ఇంకా అదైతే మాత్రం బాగా నచ్చిందనమాట. క్లాత్ ఇంకా వర్క్ అదంతా కూడా బాగుంది, చాలా స్మూత్గా అయితే అనిపించింది. అయితే మాత్రం బాగా నచ్చేసింది అనమాట తనకైతే మాత్రం. ఇంక రెండు మూడు షాపులు తిరిగినా కానీ ఇంకెక్కడా నచ్చలేదు, ఇంక ఇదే నచ్చిందని చెప్పి మళ్ళీ చివరికి అదే ఫస్ట్ చూసిందే <laughs> మళ్ళీ తీసుకుందనమాట. ఇదండి ఇంక దండం పెట్టుకోవడం అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి బ్లెస్సింగ్స్ టైము. ఇంకా నాకైతే మాత్రం బ్లెస్సింగ్స్ తీసుకోవాలన్నా ఇవ్వాలన్నా కూడా చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంక ఇక్కడైతే సేమియా అయితే చేశాను మార్నింగ్, ఇంకా దండం పెట్టుకుంటుంది కదా అలాగని చెప్పి ఇంక సేమియా అయితే చేశాను కదండి. ఇంకా అదే కొంచెం పెట్టేసి ఇక్కడైతే ఇంకా బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నాం అనమాట. ఇంక తనైతే మార్నింగ్ స్కూల్కి అయితే వెళ్ళి, మార్నింగ్ అని కదా, ఇంకా ఆ రోజు స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా స్కూల్లో కూడా సార్స్కి ఇంకా పిల్లలు అయితే ఉంటారు కదండి, ఇంకా వాళ్ళందరికీ కూడా చాక్లెట్లు ఇంకా లడ్డూలు అయితే ఇచ్చిందనమాట. ఇంక ఇక్కడైతే మా అమ్మ కూడా బ్లెస్సింగ్స్ అయితే ఇస్తుంది. ఇంక ఇలాంటి టైంలో అయితే మాత్రం మామూలుగా ఆడుకోరు కదండి. ఇంకా అమ్మమ్మలతో అయితే మాత్రం ఇంకా కాళ్ళకి దండం పెట్టుకుంటున్నాను కదా డబ్బులు ఇవ్వని చెప్పి అడుగుతుందనమాట. ఇంకా అక్కడైతే పిల్లలకి ఏముందండి, ఇంకా అడుగుతుందనమాట అక్కడైతే. ఇంకా మార్నింగ్ అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది కదండి. ఇంకా అప్పుడైతే ఇంకా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదు. ఇంక ఈవినింగ్ అయితే ఇక్కడ చికెను ఇంకా బిర్యానీ అయితే చేస్తున్నాను. బిర్యానీ అయితే మాత్రం కనీసం ఒక టెన్ డేస్ ఒక ఎయిట్ డేస్ నుంచి అయితే అడుగుతున్నారనమాట బిర్యానీ చేయమని చెప్పి. ఇంకా బర్త్డే ఉంది కదా, ఇంకా ఆ రోజు చేస్తాను అలాగని చెప్పి ఇప్పుడు దాకా ఆపుకుంటూ వచ్చాననమాట. ఇంక ఈరోజు అయితే బిర్యానీ చేయవలసిందే అలాగని చెప్పి అంటే ఇంకా చికెన్ ఎలాగో తీసుకొచ్చాం కదా అలాగని చెప్పి ఇంక బిర్యానీ అయితే చేస్తున్నాము. ఇక్కడైతే ఫస్ట్ చికెన్ అయితే చేసేస్తున్నాను. ఇంకా తర్వాత అయితే బిర్యానీకి మళ్ళీ ప్రాసెస్.
ఇదండి. ఇంక ఈవినింగ్ అయితే చికెను ఇంకా బిర్యానీ, సేమియా కూడా చేశాననమాట. సేమియా అన్నది అయితే ఇంకా పక్కన పిన్ని పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళకి ఇద్దాం కదా అలాగని చెప్పి ఇదండి. ఇంక ఇక్కడైతే బిర్యానీ కూడా రెడీ చేసుకున్నాను. ఒకవైపు అయితే ఫస్ట్ చికెన్ అంతా కూడా పూర్తి చేసుకుని వండడం, ఇంకా తర్వాత బిర్యానీ స్టార్ట్ చేద్దాం కదా అలాగని చెప్పి ఇంక ఇక్కడైతే చూసారు కదండి, చికెన్ అదంతా కూడా వేగిపోయింది. సారీ, ఆనియన్స్ అవన్నీ కూడా వేగిపోయినాయి. ఇంక చికెన్ అయితే వేసేసి ఇంకా దానిలో వాటర్ రావడానికి టైం పడుతుంది కదా అలాగని చెప్పి ఇంకా దా పక్కన పెట్టేసి ఇదైతే ఇక్కడ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఇంకా కరెంట్ కూడా రావడం పోవడం అన్నట్టుగా ఉందనమాట కరెంట్ అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి బిర్యానీకి ఫస్ట్ హోల్ గరం మసాలా దినుసులు అయితే ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ వేసేసుకుని ఇంకా కట్ చేసిన ఆనియన్స్, బంగాళదుంపలు, క్యారెట్, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకున్న తర్వాత కొంతసేపు మగ్గించేసుకోవడమే. ఇక్కడైతే మళ్ళీ చికెన్ అయితే చూస్తున్నాను అనమాట. ఇంకొక వైపు అయితే ఇంక ఇది ఇది కూడా ఫైనల్ అయిపోయింది. టమాటో అయితే నేను ఆనియన్స్ వేగిన వెంటనే ఇంక టమాటో కూడా వేసి కొంతసేపు మగ్గనిచ్చి అప్పుడు చికెన్ అయితే వేస్తానమాట. ఇంకా ఆ టైంలో అయితే టమాటాలు లేవు, ఇంకా అందుకని చెప్పి మామూలుగా టమాటా లేకుండా చికెన్ కర్రీ చేసేద్దాం కదా అని చెప్పి అనుకున్నాను. ఇంక ఈ లోపల మార్కెట్ నుంచి అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా అప్పుడైతే మళ్ళీ టమాటో తర్వాత అంతా అయిపోయిన తర్వాత కట్ చేసి వేసాను. ఇదండి. ఇంక ఇక్కడ బిర్యానీకి కూడా మొత్తం అన్నీ వేగిపోయినాయి. ఇంకా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా వేసుకుని వాటర్ వేసేసుకుంటే ఇది అయిపోయినట్టే. ఇంకా ఇది మసాలా అయితే ఇంట్లో చేశానండి మొన్నే. ఇంకా అదైతే వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, ఇంకా అలా ఎందుకు చేయలేదో చేయలేదు. ఇంకా అదైతే ఇంట్లోనే తయారు చేశాను. చాలా అంటే చాలా మంచి స్మెల్ అయితే ఉందన్నమాట, భలే అనిపిస్తుంది. ఇంకా ఆ డబ్బా మూత తీసామంటే చాలు ఎంత కమ్మగా వాసన వస్తుందో. ఇంకా బిర్యానీకి నేను చికెన్లో కూడా అదే వేసాను మసాలా అయితే. సూపర్ అంటే సూపర్ ఉన్నాయన్నమాట రెండు కూడా, చాలా బాగా వచ్చింది. ఏదైనా మనం ఇంట్లో చేసుకున్న దానికి బయట నుంచి తెచ్చుకున్న దానికి అంత తేడా అయితే ఉంటుందన్నమాట. ఏదైనా మనం ఆ తేడాని గమనించుకుంటేనే తెలుస్తుంది. చాలా బాగా అనిపించిందండి. ఇన్నిసార్లు కూడా అంటే ఇంతకు ముందు అయితే చేసేదాన్ని, కానీ ఇప్పుడైతే ఈ మధ్యన అయితే ఇంట్లో ఎప్పుడూ గరం మసాలా అయితే ప్రిపేర్ చేయలేదనమాట. మొన్న అయితే చేద్దాం కదా అలాగని చెప్పి అన్నీ తెచ్చాను. ఇంకా రెండు రోజులు పోయిన తర్వాత చేశాను, కానీ ఇంకా రోజు ఎందుకు షూట్ చేయలేదో మరి వీడియో అయితే తీయలేదు. ఇంక ఇదండి గరం మసాలా అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా మంచి స్మెల్ అయితే ఉందనమాట. నేను ముందైతే వేయించేసుకున్నాను అవన్నీ మామూలుగా, అంటే ఆయిల్ గంట కాదండి, మామూలుగా వేయించి ఆ ఎండలో పెట్టుకున్నా సరిపోద్ది. నేనైతే వేయించి చేశానన్నమాట. చాలా బాగా అనిపించింది స్మెల్ అదంతా కూడానా. ఇదండి. ఇంక ఫైనల్గా ఇక్కడ బిర్యానీకి అయితే అన్నీ వేగిపోయినాయి. నేనైతే ఇంక వాటర్ అదంతా వేసేసి కొద్దిగా కారం ఇంకా రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను.
ఇదండి ఇంక ఫైనల్గా చికెన్ అయితే రెడీ అయిపోయింది. చెప్పాను కదండి కరెంట్ అయితే రావడం పోవడం కింద ఉందని చెప్పి, అందుకే ఇంకొంచెం అక్కడ అంత చీకటిగా అయితే ఉందనమాట. ఇదండి ఇంక ఫైనల్గా కర్రీ అయిపోయింది, బిర్యానీ కూడా అయిపోయింది అనమాట. చూసారు కదండి, మనం ఇంట్లో చేసుకున్న మసాలా వేస్తే ఈ కలర్ అయితే వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి, బిర్యానీ బాగుంది, ఇంకా కర్రీ కూడా చాలా బాగుంది. ఇదండి ఇంకా ఫైనల్గా వంటలన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంక ఇక్కడ వచ్చేసి కేక్ కటింగ్ అనమాట. కేక్ కటింగ్ అన్నది అయితే చేద్దామా వద్దా అన్న ఆలోచనలో అయితే ఉన్నాము. ఇంకా తనైతే ఊరుకోలేదు. ఇంక ఇంతకు ముందు అయితే మనం చెప్తే విన్ వినేంతగా ఉండేదనమాట. ఇంక ఈసారేమో కానీ పట్టు పట్టింది ఇంక కేక్ కట్ చేయాలని చెప్పి. ఇదండి ఇంక ఇక్కడైతే మా అమ్మ, మా నాన్న, ఇంక మా తమ్ముడు, మా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. కానీ ఇంకా వాళ్ళైతే షార్ట్స్తో ఉన్నారనమాట. ఇంక అందుకని చెప్పి వీడియో అయితే తీయలేదు. ఇదండి ఇంక కేక్ కటింగ్ అయితే అవుతుంది. మా అమ్మాయికి అయితే ఇప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయినాయండి. ఫోర్టీన్ ఇయర్స్లో కూడా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే కేక్ కట్ చేసి ఉంటాం అంతే. ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే ఏమి కేక్ కటింగ్ అయితే ఉండదండి. ఇంకా మాకు చెయ్యాలని అనిపించినా ఇంకా వాళ్ళు కూడా చెయ్యమని అంటే తప్ప కానీ ఎవ్రీ ఇయర్ అలా కేక్ కటింగ్ అదంతా అయితే ఏమీ ఉండదు. మా అమ్మాయి అంతే, మా వాడు అంతే, మా వాడు కూడా అంతేనండి. ఒక సిక్స్ ఫైవ్ టైమ్స్ అయితే కట్ చేసి ఉంటాడు అంతే. ఇంకా అంతగా మించి అయితే ఏమి ఉండదు. బర్త్డే అంటే ఏదో కొత్త బట్టలు వేసుకున్నామా, గుడికి వెళ్ళామా అన్నట్టు తప్ప కానీ ఇంతలా అయితే ఏది ఎవ్రీ ఇయర్ అయితే ఉండదండి. ఇంకా వాళ్ళు అడిగినప్పుడు చెయ్యాలి కదా అలాగని చెప్పి, అంటే ఇంకా బర్త్డే రోజు కూడా ఎందుకు అంత బాధ పెట్టడం అన్నట్టుగా ఇంకా అడిగింది కదా అని చెప్పి కేక్ కటింగ్ అయితే చేపిస్తున్నాం ఇక్కడ. ఇదండి కేక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక మేము పెట్టడం అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే అమ్మమ్మ తాతయ్య అయితే పెడుతున్నారు. ఏదేమైనా కానీ కొన్ని కొన్ని విషయాలు అయితే మాత్రం మన పేరెంట్స్ అయితే మనం మనకి చేయలేనివి మనం మన పిల్లలకి చేసామంటే వాళ్ళు చూసి ఆనందపడే ఆనందమే వేరు కదండి. ఇంకా అంతేనమాట. ఏదో చెప్పాలని అయితే అనిపించింది చెప్పాను, మీకైతే అర్థమై ఉంటుందని అయితే అనుకుంటున్నానండి. ఇదండి ఇంకా కేక్ కటింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. మా వాడు కూడా చూడండి ఇంకా వాళ్ళ అక్కకైతే మాత్రం రాయడం పూయడం అంతా అయిపోయింది. మా వాడికి వాళ్ళ అక్కని ఏడిపించడంలో వచ్చిన సరదా ఇంకెక్కడా రాదనమాట. ఇంకే పిల్లన్నా అంతేలేండి, ఒకరినొకరు ఏడిపించుకోకపోతే ఆ ఇంట్లో ఇంకా సందడే ఉండదు. కాకపోతే పేరెంట్స్కి పేరెంట్స్కి కాదు కానీ ఆ మదర్కి మాత్రం పెద్ద టాస్క్ అనమాట ఇంకా వాళ్ళని విడిపించడం అయితే మాత్రం. ఇదండి ఇంకా మా పిన్ని సారీ మా చెల్లి ఇక్కడ మా అక్క వాళ్ళ అమ్మాయి ఇంకిద్దరు అయితే కేక్ అయితే తినిపించారు. ఇదండి ఇంక నైట్ అయితే కేక్ కటింగ్ ఇంతవరకు అయితే అయింది. ఇంకా తర్వాత కొంచెం బిర్యానీ ఇంకా చికెన్తో అయితే నైట్ కంప్లీట్ అయిపోయింది. ఇదండి కొన్ని ఫొటోస్ అయితే ఇలా తీసుకున్నాము. ఇవే కదండి మనకు మెమరీస్ అయితే మాత్రం. ఇంక అందుకని చెప్పి ఇంకా విష్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thanks అయితే చెప్తున్నానండి. ఇంకా ఇప్పుడు కూడా వస్తున్నాయి అనమాట కామెంట్స్ అయితేనే బిలేటెడ్గా హ్యాపీ బర్త్డే అలాగని చెప్పి. Thanks అండి, thank you so much మీరు ఇచ్చే బ్లెస్సింగ్స్కి అయితే మాత్రం. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.